ఇదన్నమాట మా RAILWAY HOSPITAL. చూపిస్తాను ఉండండి దగ్గరగా, ఇంకా దగ్గరగా వెళ్ళి చూపిస్తాను నేను. కనిపిస్తుందా? ఇదన్నమాట మా RAILWAY HOSPITAL. చాలా మంచి ట్రీట్మెంట్ జరుగుతుంది. మా ఆయన ఇప్పటికి బతికి బట్టగట్టాడంటే ఈ హాస్పిటల్ వల్లనమాట. ఇదంతా హాస్పిటల్ అనమాట. పార్కింగ్ మొత్తం హాస్పిటల్. మా క్యాజువాలిటీ చూపిస్తాను రండి. మా క్యాజువాలిటీ కూడా చూపిస్తాను. ఇది అవుట్డోర్ అనమాట, కన్సల్టెన్సీ. క్యాజువాలిటీ కూడా చూపిస్తాను. SOLAPUR RAILWAY HOSPITAL మా హాస్పిటల్ క్యాజువాలిటీ అనమాట. తీసుకెళ్తాను, చూపిస్తాను. వర్షం పడిందిలేండి, కాకపోతే చాలా మంచి ట్రీట్మెంట్ దొరుకుతుంది. ఇది మా క్యాజువాలిటీ. 24 అవర్స్, 24/7 ఎప్పుడైనా రెడీ. ఒక ఎంప్లాయీని ఏ టైంలో అయినా తీసుకెళ్ళి అడ్మిట్ చేయొచ్చు అనమాట క్యాజువాలిటీలో. ఇక్కడ ఫస్ట్ ఎయిడ్ జరిగిన తర్వాత పేషెంట్ని వార్డ్స్కి షిఫ్ట్ చేస్తారన్నమాట.
నేను ఏ పరిస్థితిలో ఉన్నానో మీకు.
ఐసీయూ ఉంది. ఇదిగోండి మా క్యాజువాలిటీ. ఓకే, క్యాజువాలిటీ తర్వాత ఇంకో సెక్షన్ చూపిస్తాను చూడండి. మా రైల్వే అంబులెన్స్ ఎలా ఉంటుందో కూడా నేను మీకు చూపిస్తాను. మా రైల్వే అంబులెన్స్ చూపిస్తాను చూడండి. ఇదిగోండి మా హాస్పిటల్. ఇది మెటర్నిటీ సెక్షన్ అనమాట. మా అంబులెన్స్ చాలా మంచి ట్రీట్మెంట్ ఇస్తారు. ఇది మా అంబులెన్స్. ఇది మా ఫిజియోథెరపీ సెక్షన్. హాస్పిటల్ అండి. రైల్వే అనే కానీ యాంటీబయాటిక్స్, ట్రీట్మెంట్, ఎమర్జెన్సీ, ఒక ఎంప్లాయీని ఎలా బతికించాలో వాళ్ళకి అన్నీ తెలుసు అనమాట. చాలా బాగా ట్రీట్మెంట్ చేస్తారు. ఇదండి మా RAILWAY HOSPITAL. Greenery బాగుంది కదా. పేషెంట్ తాలూకా వాళ్ళు, వాళ్ళ ఫ్యామిలీ, వాళ్ళ బంధువులు వచ్చిన ఎంత ప్రశాంతంగా ఎన్ని రోజులైనా ట్రీట్మెంట్ తీసుకుని వెళ్తారనమాట. ఇదిగోండి మా హాస్పిటల్. ఇదిగోండి మా క్యాజువాలిటీ దారి అనమాట. ఇదంతా ఇటువైపు అంతా అటు సైడ్ డాక్టర్స్ కన్సల్టెన్సీ అనమాట. బ్యాక్ సైడ్ అనమాట. ఇది పార్క్. ఇదంతా హాస్పిటలేనండి. సూపర్ లొకేషన్, ప్రశాంతంగా ఉంటుంది ఇక్కడ, అంత బాగుంటుంది అనమాట. మా హాస్పిటల్ చూసారా, షోలాపూర్ హాస్పిటల్. ఇదిగోండి మా హాస్పిటల్. ఎవరో డాక్టర్ కారు.